And welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ముక్కోటి ఏకాదశి అండి. మంగళగిరిలో ఉన్న పానకాల స్వామి టెంపుల్ కింద నరసింహస్వామి టెంపుల్ దగ్గర శంకు తీర్థం ఇస్తారు బంగారు శంకుతో. దానికోసం వెళ్తున్నాం. బైక్లు అయితే ఇంత దూరంలో పెట్టాల్సి వచ్చింది. బాగా తిరణాలుగా ఉంది, రష్ బాగుంది. సో ఎలా అయితే దగ్గరికి వెళ్తున్నాం చూస్తున్నారు కదా, బంగారు శంకు లోపల అయితే తీయనివ్వరు, అందుకని బయట. ఇదేనండి బంగారు శంకు. దాని తీర్థం కోసం చాలామంది ఎక్కడి నుంచో వస్తారు. చూస్తున్నారు కదా, తిరణాల కోసం బొమ్మలు అలాంటివి కూడా చాలా పెడతారు. రష్ అయితే చాలా ఉంటుంది. లైన్లో ప్రసాదాలు అలాంటివి కూడా పెడుతూ ఉంటారు. మజ్జిగ ఇచ్చారు. ఆ లైన్లో నుంచి ఉంటే 3 to 4 hours అయితే పడుతుంది. చెరుకు గడలని అవి ఇవన్నీ అమ్ముతున్నారు. చూస్తున్నారు. ఇదే గాలిగోపురం దగ్గరకు వచ్చామండి. జనరల్గా బయట పెడతారు కదా అన్ని షాపులు, అలానే పెడతారు. ఇక్కడ మెడికల్ క్యాంప్ ఒకటి, ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా ఒకటి పెట్టారు, అది కూడా చూద్దాం. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఎయిడ్స్ అలాంటివి చేస్తూ మెడికల్ క్యాంప్ అండి. ఫ్రీ ట్యాబ్లెట్స్ ఇస్తారు. లోపలికి లైన్ కోసం వెళ్తున్నామండి. ఇదిగో శంకు తీర్థానికి ఫ్రీ దర్శనం 100 రూపీస్కి దారి అయితే ఇటు, 200 రూపీస్కి అయితే అటు ఉంది దారి. ఆ తర్వాత చూద్దాం. ఇటైతే మేము ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాం. లైన్ అయితే చాలా రష్గా ఉందండి. చాలా మాకు 4 అవర్స్ అలా పట్టిందండి. మార్నింగ్ 10కి వెళ్తే ఈవినింగ్ 3 అయింది మేము బయటకు వచ్చేపటికి. సో లైన్ అయితే బాగా ఇదిగా ఉంది. ఇబ్బంది పడకుండా వేడివేడి పాలు, మజ్జిగ, బిస్కెట్స్ అలాంటివి పంచారు. చూస్తున్నారు కదా, ఇక్కడ పైకి కడతారు కొంచెం బ్రిడ్జ్ లాగా, అది కూడా చూద్దాము. అది కొంచెం జనాలు ఎక్కుతున్నారు, చూసారు కదా. ఇదేనండి ఆ శంకుతీర్థం తీసుకొని వచ్చేసాం. లోపలైతే చూపించలేదు. ఇటు తిరిగి వచ్చిన తర్వాత 200 రూపీస్ దారి ఇటండి. మేము ఫ్రంట్ నుంచి వెళ్ళాము. అటు సౌత్ సైడ్ అయితే 200 రూపీస్. సౌత్ నుంచి లోపలికి ఎంట్రన్స్ పెట్టారు 200 రూపీస్కి. అటు నుంచే మేము బయటకు వచ్చేది కూడాను. సో చూస్తున్నారు కదా, ఇలా వెళ్తున్నాం. షాప్లో అయితే బాగా పెట్టారండి. అసలు రష్ అంటే రష్గా ఉంది. బొమ్మలు కానీ, ఫ్లవర్ వేజులు కానీ, మట్టి బొమ్మలు, ముగ్గులు, అసలు ముంత మసాలా అలాంటివి చాలా ఇచ్చారు. కాకపోతే ఉత్తర ద్వార దర్శనం నుంచి మనం స్వామివారిని దర్శించుకోవడం కోసం మేము తిరిగి వస్తున్నాం. మేము ముందు అయితే వెళ్ళటం కుదరలేదు, లేట్ అయిపోయింది. తర్వాత వచ్చి చూస్తున్నాం. ఇదేనండి ఉత్తర ద్వార దర్శనం. ఎంత బాగా డెకరేషన్ చేశారో కదా. ఇది స్వామివారిని చూస్తున్నాం, చాలా బాగుంది. మా డెకరేషన్ అయితే బాగుంది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొడితే బయటేనండి, అక్కడ అడ్డం కట్టేస్తారు, దగ్గరికి వెళ్ళనివ్వరు. ఈరోజంతా ఉత్తర ద్వార దర్శనం తీస్తారు.
సో ఇలా ఏంటంటే రష్ అయితే ఇలా ఉందండి. బయట అయితే బాగా మేమైతే చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాం. కాకపోతే శంకుతీర్థం కోసం కదా వెళ్ళాల్సి వచ్చింది. ఇయర్కి ఒకసారి ఇస్తారండి ఈ శంకుతీర్థం అనేది బంగారపు శంకుతో. బుక్స్ అవి అమ్మటానికి అవన్నీ బయట బాగానే పెట్టారు. ఒకసారి మీరు కూడా వచ్చి చూస్తూ ఉండండి. ముక్కోటి ఏకాదశికి మాత్రమే ఈ శంకుతీర్థం ఇస్తారు. దానికోసం మీరు ఈసారి వస్తే తప్పకుండా రండి. ఎవ్రీ ఇయర్ ఇస్తూనే ఉంటారు. రష్ అయితే బాగుంటుందండి. చాలా ఊర్ల నుంచి వస్తూ ఉంటారు. ఇలా చుట్టూరు ఇలా అయితే అయిందండి ఆ రోజు ముక్కోటి ఏకాదశి మాట. ఇదైతే షాప్లో అవన్నీ అయితే చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది మంగళగిరిలోనే కిందేనండి నరసింహస్వామి టెంపుల్. పైన పానకాల స్వామి టెంపుల్కి కూడా వెళ్ళే పని ఉండదు, కిందే ఉత్తర ద్వార దర్శనంలో విగ్రహం పెడతారు. ఈ రోజు మాత్రం ఉంచుతారు. నైట్ టైం ఎలా ఉంటుందంటే గాలిగోపురానికి, గాలిగోపురం చక్కగా ఇలా డెకరేషన్.